ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం. మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగులేనిదై దేవుణ్ణి ప్రార్థించుట తగునా? క్రైస్తవ సమాజములో నేడు ఉన్నటువంటి ఒక దురావస్థను గురించి నేడు పరిశుద్ధాత్మ ఆజ్ఞ చేత నేను ఈ మాటలను మీకు చెబుతూ ఉన్నాను. ప్రతి మతమునకు ఒక కట్టుబాటు ఉంటుంది. ఆ కట్టుబాట్లను వారు తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. క్రైస్తవ్యము మతము కాదు, అది ఒక మార్గము. మానవులు పరలోకమును స్వతంత్రించుకునేటువంటి మార్గము అది. స్త్రీ పురుషులు దేవుని సన్నిధిలో నడవవలసిన విధానమును గురించి భక్తుడైన పౌలు ఈ అధ్యాయములో విశదీకరంగా రాస్తాడు. ప్రార్థించే ప్రతి స్త్రీ కూడా తన తల మీద ముసుగును ధరించినటువంటిదై దేవునికి ఆమె ప్రార్థించాలని ప్రభు ఇక్కడ మనకు ఆజ్ఞాపించుచున్నాడు. నేటి సమాజములో ఈ యొక్క అలవాటు, అంటే ముసుగు లేకుండా దేవుని వాక్యము బోధించడము మనము ఫేస్బుక్కు, ట్విట్టరు, వాట్సప్ లాంటి వాటిలలో చూస్తూ ఉంటాం. ఒక గొప్ప ప్రసంగికురాలైనటువంటి ఒక ఆమె ప్రజల ముందు బోధిస్తూ ఆమె ముసుగు ధరించకుండా దేవుని వాక్యమును బోధించడము మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది యవ్వన పిల్లలు వాటిని చూసిన వారై సంఘాలలో కూడా అలాంటి వస్త్రధారణ కలిగిన వారై ముసుగు లేకుండానే దేవుణ్ణి ఆరాధించాలి అని అనుకుంటూ ఉంటారు. ముసుగు ధరించకపోతే అది దేవుణ్ణి ఆరాధించే క్రమము కాదు అని భక్తుడైన పౌలు ఇక్కడ చెబుతున్నాడు.
పురుషుడైతే ముసుగు ధరించవలసిన అవసరం లేదు, అతడు వెంట్రుకలు కత్తిరించుకున్నవాడిగా ఉండాలి. అయితే కురులున్న ప్రతి స్త్రీ కూడా ప్రభుని గౌరవపరిచేటువంటి విధముగా ముసుగు వేసుకుని వారు ప్రార్థించువారుగాను, ముసుగును ధరించి దేవుని వాక్యమును బోధించేవారుగా ఉండాలి. అలా లేని వారికి దేవుడు తప్పకుండా తన తీర్పులోనికి వారిని తీసుకుని వస్తారు. కొందరు ఫారిన్ స్త్రీలు వాక్యమును బోధించేటప్పుడు వారు పొడవాటి కురులు కలిగి బోధించరు. వారు పురుషుల వలె వెంట్రుకలను కత్తిరించుకొని బోధిస్తారు కనుక అది వారికి తప్పు కాదు. కానీ భారత సాంప్రదాయంలో ఉన్న మన స్త్రీలు పొడవాటి కురులు కలిగిన వారు ముసుగు ధరించకుండా దేవుని వాక్యము చెప్పడము తప్పు, ప్రార్థించడము కూడా తప్పు. భక్తుడైన పౌలు ఇక్కడ దానినే చెప్తున్నాడు. మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవునికి ప్రార్థించుట తగునా? ఒకవేళ నీవు ముసుగు ధరించకుండా ఉండాలని అనుకుంటే నీ వెంట్రుకలను కత్తిరించుకొని నువ్వు ప్రార్థించు, అది తప్పు కాదు. కానీ పొడవాటి కురులున్న నీవు ముసుగు ధరించి ప్రార్థన చేయకపోతే ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి భక్తి కలిగిన స్త్రీలు తమకు యజమానుడైన దేవునికి లోబడి ఆయనకు నమ్మకమైన వారుగా ఉండాలని ప్రభు పేరట ప్రేమపూర్వకంగా మీకు తెలియచేస్తూ ఈ చిన్న సందేశమును ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ ఎదుట మేము భయము భక్తి కలవారముగాను మమ్మలను తగ్గించుకుని మీకు లోబడేటువంటి వారుగా మా స్త్రీలను మీరు ఏర్పాటు చేసుకోమని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.